హలో అండి, welcome to Jyothi Madhuri all in one channel. Garjalu కొన్ని ప్లేసెస్లో Garjalu, కొన్ని ప్లేసెస్లో కజ్జికాయలు అని కూడా అంటారు. ముందుగా గోధుమ పిండిని కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పూరి పిండిలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో నెయ్యి వేసుకొని రవ్వని వేయించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు గర్జలకు స్టఫింగ్ కోసం ఒక మిక్సీ జార్లో చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఇలాచీ, వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్లో గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని వేసేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న రవ్వని కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. నేను కాజు వేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ ఆప్షనల్, కాజు, బాదం, కిస్మిస్ ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేసేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని రౌండ్ బాల్స్లా చేసుకొని పెట్టుకోవాలి. అలాగే పూరీలా చేసుకోవాలి. ఇప్పుడు పూరీని Garjalu చేసుకునే మౌల్డ్పై పెట్టుకొని రవ్వ కొబ్బరి పొడితో చేసుకున్న పొడిని ఇందులో స్టఫ్ చేసుకొని క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసిన వెంటనే గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా పిండి ఉన్నదంతా తీసేయాలి. ఇప్పుడు మౌల్డ్ని ఓపెన్ చేస్తే గరజా షేపులో మంచిగా కనిపిస్తుంది. ఎక్స్ట్రా పిండి ఉంటే దాన్ని కట్ చేసేయాలి. అలాగే సేమ్ అన్నిటిని పూరీలా చేసుకొని రవ్వని స్టఫ్ చేసుకొని మౌల్డ్లో ప్రెస్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పిండిని నైఫ్తో కట్ చేసుకోవాలి.
ఇలా అన్నీ రెడీ అయిపోయాక వేడి చేసుకున్న నూనెలో ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఈ Garjalu చేసుకోవడానికి గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు, లేదంటే మైదా పిండి కూడా వాడుకోవచ్చు. ఆయిల్లో అన్నీ వేసాక ఒక నిమిషం అలాగే ఉంచాలి. ఒక నిమిషం తర్వాత ఒక్కొక్కటి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చాక ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఈ పిండి వంటను సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఈ Garjalu క్రిస్పీగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, ఇష్టంగా తినేసేయచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.